ఓం సాయి నాదాయ నమః. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయి భక్తులందరూ ఎక్కడున్నా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని మా ఛానల్ తరపున మేము మనస్ఫూర్తిగా వేడుకుంటున్నామండి. ఇంకా ఈ రోజు మన సాయి సందేశం ఏంటో తెలుసుకుందామండి. బిడ్డ, అన్యాయం అనేది ఎప్పటికీ కూడా గెలవదు. లేట్ అయినా సరే న్యాయం మాత్రమే గెలుస్తుంది. నువ్వు న్యాయం వైపే ఎన్నో కష్టాలు వచ్చినా సరే న్యాయం వైపే నువ్వు వెళ్ళావు. కాబట్టి నువ్వు తప్పకుండా నువ్వు కోరుకున్నది జరుగుతుంది. నువ్వు నమ్మే ఈ సాయినాథుడు ఎప్పుడు కూడా నీకు అన్యాయం చేయడు. సదా ఎప్పుడు ఈ సాయినాథుడు నీకు తోడై, నీకు నీడై, నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ నీ వెంటై ఉంటాడు. ఈ సాయినాన్నని మనస్ఫూర్తిగా నమ్ము. ఇప్పుడు దాకా కూడా నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావు, ఎన్నో బాధలు పడ్డావు, ఎన్నో అవమానాల్ని ఎదుర్కొన్నావు, ఎన్నో అనుకున్న పనులు ఆటంకాలు రావడం, వచ్చిన డబ్బులు కూడా ఒక ఖర్చుకని చెప్పి అనుకుంటే అవి ఇంకొక ఖర్చు అయిపోవడం. నువ్వు ఈ పిల్లల వల్ల కూడా ఎంతగా సతమతమైపోతున్నావో నాకు తెలుసు. భార్యాభర్తల మధ్యన మీకున్న సమస్యలు ఏదైతే ఉందో దాన్ని నేను త్వరలోనే తొలగించబోతున్నాను. నీదైతే ఏమాత్రం కూడా తప్పు లేదు బిడ్డ. కాకపోతే నువ్వు కోపం అనేది ఎక్కువగా ఉంది నీకు. ఆ కోపం అనేది కాస్తంత నువ్వు తగ్గించుకొని ప్రశాంతంగా, నిదానంగా, శ్రద్ధ సబూరితో, ఓర్పు సహనంతో ఇంకా వేచి చూడు. తప్పకుండా నువ్వు కోరుకున్న విధంగానే ఆ వ్యక్తిలో మార్పు అనేది వస్తుంది. నువ్వు అనుకుంటున్న ఆ వ్యక్తిలో మార్పు వచ్చిందంటే ఇంకా దాని వెనక ఉన్న వాళ్ళల్లో కూడా తప్పకుండా మార్పు వస్తుంది. పునాదులు గట్టి అయితేనే ఇల్లు అనేది గట్టి పడుతుంది. అలాగే నువ్వు అనుకుంటున్న నీకు తోడై నీడై ఉన్న ఆ వ్యక్తి ముందు మార్పు వస్తే నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరిలో కూడా మార్పు వస్తుంది. నువ్వు చాలా మంచి దానివి బిడ్డ. ఎందుకంటే నిన్ను ఎంతమంది బాధ పెట్టినా, ఎంతమంది కష్టపెట్టినా సరే, ఎంతమంది అందరిలో నిన్ను అవమానించినా సరే అందరూ కలిసి ఉండాలని కోరుకుంటున్నావు. కానీ ఎవరు కూడా నిన్ను అర్థం చేసుకోవడం లేదని బాధపడకు. నువ్వు న్యాయంగానే ఉన్నావు, న్యాయం వైపే ఉన్నావు. కాబట్టి తప్పకుండా న్యాయం అనేది గెలుస్తుంది. ఒక్కటి ఎప్పుడు కూడా నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డ. నువ్వు మనసులో ఒకటి ఆలోచిస్తున్నావు కదా, బాబా నేను ఏమైనా తెలియకుండా ఏమైనా తప్పు పొరపాటు ఏమైనా చేశానా, ఎవరికి ఏమైనా అన్యాయం ఏమైనా చేశానా బాబా అని అనుకుంటున్నావు. నువ్వు తెలిసైతే ఏ పొరపాటు కూడా చేయలేదు బిడ్డ. తెలియకుండా కూడా నువ్వు చిన్న పొరపాటు కూడా చెయ్యవు. నీ అమాయకత్వమే నీ కష్టాలకి కారణం. ఎందుకు బాబా అని అంటున్నావు కదా తల్లి, నీకు నేను వివరంగా చెప్తాను. నువ్వు ప్రశాంతంగా ఉండి నిదానంగా ఉండు. ముందుగా ఇంట్లో విషయాలు నువ్వు బయట చెప్పడం మానే బిడ్డ.
ఈ నాన్న చెప్పేది శ్రద్ధగా విను. నువ్వు ఎవరికైతే ఇంట్లో విషయాలన్నీ తీసుకెళ్ళి బయట వాళ్ళకి చెప్పుకుంటున్నావో అప్పుడే నీ కష్టాల్ని నువ్వే కోరిండి ఇంటికి తెచ్చుకుంటున్నావు. నీ దగ్గర వాళ్ళు అంటే ఎవరు బాబా అని నువ్వు అనుకోవచ్చు. వాళ్ళు అంటే నువ్వు నమ్మే వాళ్ళే అవుతారు. నీ ఇంటి పక్క వాళ్ళైనా అవ్వచ్చు, లేదా నీ బంధువులైనా అవ్వచ్చు, నీ స్నేహితులైనా అవ్వచ్చు, వాళ్ళలో ఎవరైనా అవ్వచ్చు. ఇంట్లో జరిగిన ఏ విషయమైనా సరే నాలుగు గోడల మధ్యనే ఉండాలి. కాదు అని బయటికి వెళ్ళి మూడో కంటికి తెలిసింది అంటే వాళ్ళ మధ్యలో ఎప్పుడైతే మీ సమస్య అనేది వెళ్తుందో ఆ క్షణమే మీకు ఇంకా పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంటుంది. నువ్వు ఆ విధంగానే ఇన్ని కష్టాల్ని తెచ్చుకున్నావు బిడ్డ. వాళ్ళు నీ దగ్గర చాలా మంచిగా ఉన్నారు, కానీ నీకు తెలియకుండానే నీ కష్టాలకి కారణం వాళ్ళే అవుతున్నారు. కేవలం అది ఎందుకు జరుగుతుంది? నువ్వు వాళ్ళకి చెప్పడం వల్ల. నువ్వు అమాయకంగా ఉన్నా సరే అది వాళ్ళు పసికట్టి నిన్ను ఎక్కడ దెబ్బ తీయాలో అక్కడ దెబ్బ తీయాలని చూస్తున్నారు. ఎందుకు బాబా? నేను ఎవరికీ అన్యాయం చేయలేదు కదా, మరి ఎందుకు నన్ను అంత బాధ పెట్టాలని చూస్తున్నారు బాబా అని నువ్వు అనుకోవచ్చు బిడ్డ. ఒక్కొక్కసారి వాళ్ళకి నీ మంచితనం నచ్చకపోవచ్చు, నీ అమాయకత్వం నచ్చకపోవచ్చు, నువ్వు మాట్లాడే విధానం నచ్చకపోవచ్చు, నువ్వు మంచిగానే చెప్పి ఉండవచ్చు, కానీ అది వాళ్ళకి నచ్చకపోవచ్చు. నువ్వు ఏంటంటే నీ మనసులో ఏది కూడా దాచుకోవడం నీకు తెలియదు. ఏదైనా సరే ఎవరైనా తప్పుగా మాట్లాడితే వెంటనే వాళ్ళకి నువ్వు సమాధానం అయితే ఇస్తావు. అది కొంతమందికి నచ్చదు మాట. కాబట్టి అది వాళ్ళకి తెలియకుండానే ఏం చేస్తున్నారంటే నీ పైన ఎలాగైనా సరే కోపం తీర్చుకోవాలి అని చెప్పి నిన్ను ఎలా అయినా సరే బాధ పెట్టాలని చెప్పి వాళ్ళు ఎన్నో విధాలుగా మీ భార్యాభర్తల మధ్యన సమస్య రావడానికి కారణం వాళ్ళే అయ్యారు బిడ్డ. కాబట్టి ఇకనైనా సరే జాగ్రత్త పడు. ఇంట్లో సమస్య ఏదైనా సరే బయటకి ఎట్టి పరిస్థితుల్లో తెలియనివ్వకు. ఇంట్లో ఎన్ని కష్టాలు ఉన్నా సరే బయటికి మాత్రం నవ్వుతూనే ఉండు బిడ్డ. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే బాధపడుతూ కన్నీరు పెట్టుకుంటూ ఉంటావో దానికి ఇంకా 100 కన్నీళ్ళు అయ్యే కారణం నువ్వే కోరుండి తెచ్చుకునే దానివి అవుతావు. వాళ్ళు ఎప్పుడు నువ్వు బాధపడుతూ ఉంటే వాళ్ళు ఎప్పుడు చూద్దామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. అవకాశం వాళ్ళకి ఇవ్వకు. నువ్వు అనుకుంటున్న వ్యక్తిలో మార్పు నేను తీసుకొస్తాను. ఎవరు ఎటువంటి వాళ్ళో ఆ వ్యక్తికి తెలిసేలాగా నేను చేస్తాను. నన్ను నమ్ము. నన్ను ఎవరైతే మనస్ఫూర్తిగా శ్రద్ధా సబూరితో నేను నమ్ముతారో వాళ్ళంట ఎప్పుడు నేను తోడుగా ఉండి వాళ్ళ కళ్ళు తెరిపిస్తాను. వాళ్ళ మనసులో ఉన్న కోరిక నేను తప్పకుండా నెరవేరుస్తాను. అనుకున్న దాంట్లో ఆలస్యం అవ్వచ్చు, కానీ తప్పకుండా జరుగుతుంది. ఓం సాయి నాదాయ నమః. ఫ్రెండ్స్, విన్నారు కదండి ఈరోజు మన సాయి సందేశం మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.